ఓం నమః శివాయ. నేను డాక్టర్ మంజన్న గురూజీ అవధూత. నేనుండేది బెంగళూరులో వస్తూర్ మెయిన్ రోడ్డు బొమ్మసంద్రంలో ఉంటానన్నమాట. మన ఆఫీస్ బొమ్మసంద్రంలో ఉంటుంది. ఈరోజు మీకు kasturi kaya అంటారు. ఈ kasturi mrugam అంటే, kasturi mrugam అంటే జింకలాగానే ఉంటుంది. ఆ ఒక జంతువు నుండి తీసిండేది kasturi kaya అంటారు అనమాట. చూడండి, ఇది kasturi kaya, అర్థమైందా? kasturi kaya అంటే ఇలా ఉంటుంది. దీంట్లో ఒరిజినల్ వస్తుంది, డూప్లికేట్ వస్తుంది అనమాట. ఈ kasturi kaya ఎందుకు ఉపయోగపడుతుందంటే, కొంతమంది వశీకరణానికి కొన్ని మందులు తయారు చేస్తారనమాట. దానికి అద్భుతంగా పనిచేస్తుంది kasturi kaya. తర్వాత యంత్రాలు తయారు చేయడానికి కానీ అద్భుతంగా పనిచేస్తుంది, అర్థమైందా? అలాగే మీకు ఒక వినాయకుని బొమ్మ చూసినారు కదా, ఇది కరుంగాలి వినాయక విగ్రహం అంటారు. ఈ విగ్రహాన్ని మీ దగ్గర పెట్టుకొని పూజ చేస్తే చాలా అద్భుతంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ యంత్రాలు మంత్రాలు సాధన చేసే వాళ్ళకి చాలా ఇబ్బందులుగా ఉంటే మంత్ర సాధన చేసే వాళ్ళకి ఈ కరుంగాలి వినాయకుడిని పెట్టుకొని పూజ చేస్తే మీకు మంచిగా ఉంటుంది. అలాగే ఇది చూసినారు కదా యంత్రము. ఈ యంత్రం గురించి ఒక వీడియోను పెట్టాను. ఇది కట్టులు విప్పేదానికి, ఎవరైనా మన కట్టులు వేస్తే కట్టు పడకుండా ఉండేదానికి అమ్మవారి యంత్రం చాలా సూపర్గా ఉంటుందన్నమాట. తర్వాత ఈ కస్తూరికాయ అనేది దీన్ని మనము కట్ చేసి దీనిలోగా ఒక పౌడర్ తర ఉంటుంది కస్తూరి, దాన్ని తీసుకొని మనము యంత్రాలు రెడీ చేయొచ్చు అనమాట. యంత్రాలు రెడీ చేయొచ్చు అంటే ఎలా యంత్రాలు అంటే చూడు ఇక్కడ మీరు అంత్రాలు మంత్రాలు అంటారు చూడు, ఇలాంటి యంత్రాలకి వశీకరణం చేసేదానికి, తర్వాత ఈ అంజనానికి కానీ ఈ కస్తూరికాయ అనేది చాలా పవర్ఫుల్గా యూజ్ అవుతుంది అనమాట. కస్తూరిను కస్తూరి గోరోజనము ఈ రెండు వస్తువుల్ని కలిపి అంజనం తయారు చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. చూడండి, ఇది ఒరిజినల్ కస్తూరికాయ. ఇది మార్కెట్లో డూప్లికేట్ దొరుకుతుంది, ఒరిజినల్ దొరుకుతుంది. మీ ఇష్టం, మీకు కావాలనేటట్లుంటే నా దగ్గర ప్రస్తుతానికి ఐదే ఉన్నాయి. ఇది మూడు వేల రెండు వందలు అవుతుంది ఒక్క కాయ. మీకు కావాలంటే మూడు వేల రెండు వందల రూపాయలు. ఇది మీరు తెప్పించుకోవాలనేటట్లుంటే దీని గురించి పూర్తిగా తెలుసుకొని మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టినారంటే ఇక్కడ కనబడితే నెంబర్కి నేను మీకు కస్తూరికాయ కొరియర్ చేయటం జరుగుతుంది. లేకపోతే మీరే డైరెక్ట్గా వచ్చి నా ఆఫీస్కి తీసుకొని పోవచ్చు. చూడండి, ఒరిజినల్ కస్తూరికాయ. ఈ కస్తూరి అనేది వశీకరణానికి, యంత్రాలకి, మంత్రాలకి, ప్రతి ఒక్కదానికి యూజ్ చేస్తారనమాట. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.